గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ 5వ వార్షికోత్సవ వేడుక పురస్కరించుకొని ఫౌండేషన్ వ్యవస్థాపకులు పలివెల స్వరూప్ ఆధ్వర్యంలో KKD అంబేద్కర్ భవన్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు, ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు జమ్మలమడుగు నాగమణి హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన బ్యాగ్, బుక్స్ యువసేన సంస్థలో చదువుతున్న విద్యార్థులకు, ఏపీఎస్పీ స్కూల్లో చదువుతున్న తండ్రిని కోల్పోయిన 7వ తరగతి అమ్మాయికి సైకిల్ను నాగమణి చేతుల మీదుగా అందజేశారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని, సేవ చేయాలనే ఆలోచన వస్తే ఫౌండేషన్ను సంప్రదించి సహకరించాలని కోరారు. అనంతరం స్వరూప్ మాట్లాడుతూ సంస్థ మొదటి నుంచి జమ్మలమడక నాగమణి, రామశర్మ దంపతులు తమకెంతో ప్రోత్సాహాన్నిచ్చారన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మరింత విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం వార్షికోత్సవం సందర్భంగా కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు ప్రియాంక, సుధారాణి, వాసన్ కంటి వైద్య సిబ్బంది, శ్రీ ఆదిత్య హాస్పిటల్ సిబ్బంది, హాసిని డెంటల్ క్లినిక్ సిబ్బంది, మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి ప్రతినిధి దేవత రాజేష్ కుమార్, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడలో అంబేద్కర్ భవన్లో గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ 5వ వార్షికోత్సవం జరుపుకోవడం చాలా ఆనందకరమండి. ఫౌండర్ స్వరూప్ గారి ఆధ్వర్యంలో ఆ టీం అందరూ కలిసి ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో మనం చెప్పుకోదగినవి. ఎవరికి అవసరం ఉందంటే వాళ్ళ దగ్గర ముందు వాళ్ళకి వెళ్ళి ఏం అవసరం ఉందో తెలుసుకుని వాళ్ళ అవసరాలు తీర్చడం, ఈ వయసులో వీళ్ళు సేవా కార్యక్రమాలు చేయడం చాలా చాలా ఆనందం అనిపించిందండి. అందుకే వీళ్ళు అడగగానే వీళ్ళతో నాకు ఈ ప్రయాణం, వీళ్ళతో ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ఇక్కడ కాకినాడకి ఇక్కడికే పరిమితం కాకుండా ఏజెన్సీ మన్యం జిల్లాల్లో కూడా అక్కడ చలి ఎంతో ఇబ్బంది పడుతున్న ఈ దోమలు ఇలాంటివి ఎన్నో అక్కడ ప్రతికూల పరిస్థితులు ఉన్న అలాంటి చోట్లకు కూడా వీళ్ళు వెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. వీళ్ళని చూసి యువత ఇన్స్పైర్గా తీసుకుని మరింత సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు రావాలని, ఒక్కళ్ళు సింగిల్గా ఒక్కొక్కళ్ళు ఎవరైనా సేవ చేయాలి అనుకుంటే మాకు ఎలాగా తెలియడం లేదు అనుకున్న వాళ్ళు ఇలా ఫౌండేషన్ ద్వారా కానీ ఎవరినన్నా సంప్రదించి ముందుకొచ్చి వాళ్ళు చేయగలిగిన సాయం చేయాలని, సమాజానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఏం చేయగలిగామన్న ఇదిలో మనకి ఎంత వస్తే ఆదాయంలో కొంతైనా సరే పేదవాళ్ళకి మనం చెయ్యాలి అన్న దృక్పథంతో ముందుకెళ్ళాలి. ఆ దృక్పథం ముందు ఉండాలంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న స్వరూపు లాంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్తూ ఈ 5వ వార్షికోత్సవ సందర్భంగా హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను Swaroop Palivela, global helping army foundation ఫౌండర్ని. గత 5 సంవత్సరాలుగా గ్లోబల్ హెల్పింగ్ ఆర్మీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాల్ని జరిగించడం జరుగుతుంది. అందులో భాగంగా 2 సంవత్సరాల నుంచి మెడికల్ క్యాంపులు అలాగే ఎడ్యుకేషన్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ 5 సంవత్సరాలు ఇంత విజయవంతంగా చేయడానికి ముఖ్య కారకులైన మరి కొంతమంది వ్యక్తులు ఈరోజు మీడియా ముందు నేను వారి పేర్లు ప్రస్తావించవలసిన అవసరం ఉంది. అయితే 2020లో మేము మా ఫౌండేషన్ రిజిస్ట్రేషన్ చేయించిన దగ్గర నుంచి మేడం జమ్మలమడుగు నాగమణి గారిని, రామ్ శర్మ గారిని కలవడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలు అన్నిటి విషయంలో కూడా వారి యొక్క ప్రోత్సాహం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ముఖ్య అతిథిగా మరి మేడం ఇక్కడికి రావడం, వారి చేతుల మీదుగా ఇక్కడున్న చేయూత భవనంలో చదువుతున్న పిల్లలకి నిత్యావసర ఏదైతే బుక్స్, స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయో అవి ఇవ్వడం, అలాగే తండ్రిని కోల్పోయిన పిల్లల్ని మేము గుర్తించి వారికి ఒక బైసికల్ ఇవ్వడం, అంత మాత్రమే కాదు 5 సంవత్సరాలుగా మాకు అందించిన సేవల్ని మేము గుర్తించి మేడంకి the inspirational award అనే ఒక అవార్డుని మేము ఇవ్వడం జరిగింది. మేము చాలా ఆనందిస్తున్నాం ఇంతమంది దాతలు, ఇంతమంది సహకారులు మాకు ఉండడం. ముఖ్యంగా ఈరోజు మేడం గారు మా మధ్యకి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడ free medical camp Shri Aditya hospital ద్వారా, అలాగే వాసన I care ద్వారా, హాసిని డెంటల్ కేర్ ద్వారా, ఇలా ముగ్గురు యొక్క సహకారంతో ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.